భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులకు స్ఫూర్తిగా విద్యార్థులకు యువతి యువకులకు ఆదర్శం కాగడాలతో ర్యాలీ. దేశ స్వాతంత్రం కోసం ఉరికొయ్యలను సైతం ముద్దాడిన భగత్ సింగ్, రాజ్ గురు, సుఖ్దేవుల జాతీయోద్యమ స్ఫూర్తితో విద్యార్థి యువకులు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల కల్పనకై పోరాడాలని, ప్రభుత్వ శాఖల్లో ఖాళీ పోస్టులు పూర్తి చేయడానికి ప్రభుత్వంపై చేసే పోరాటంలో భాగస్వామ్యం కావాలని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు మధుశేఖర్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు రాజా, డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శివ పిలుపునిచ్చారు. దేశం కోసం బ్రిటిష్ ప్రభుత్వానికి ఎదురు నిలిచి పోరాడి ప్రాణాలర్పించిన భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవుల వర్ధంతి సందర్భంగా నంద్యాల పట్టణంలో ఉన్న డివైఎఫ్ఐ కార్యాలయం నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వరకు కాగడాల ప్రదర్శన నిర్వహించడం జరిగిందని డివైఎఫ్ఐ నంద్యాల పట్టణ కార్యదర్శి శివ తెలిపారు. డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు మధుశేఖర్, డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శివ, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాజా, పట్టణ నాయకులు సందీప్ మాట్లాడుతూ భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా దోపిడీ, పీడన, అణిచివేత లేని సంపూర్ణ స్వాతంత్రం కోసం, దేశ విముక్తి కోసం, సమ సమాజ స్థాపన కోసం పోరాటం సాగించిన వీర కిషోరం షాహిద్ భగత్ సింగ్, రాజ్ గురు, సుఖ్దేవ్లను పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున బ్రిటిష్ ప్రభుత్వం ఉరిశిక్ష పేరుతో హత్య గావించిందని అన్నారు. దేశ స్వాతంత్రం కోసం చనిపోయిన అమరవీరుల జాతీయోద్యమ స్ఫూర్తితో నేడు యువత బీజేపీ ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యోగ, ఉపాధి అవకాశాల కల్పనకై పోరాడాలని డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శివ పిలుపునిచ్చారు.
కోసం ప్రాణాలర్పించిన వీరులకు, దేశం కోసం ప్రాణాలర్పించిన వీరులకు సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను.
దేశం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్, దేశం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను, భగత్ సింగ్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను. ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్, దేశం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్, దేశం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్, దేశం కోసం
నేను ఆమేశారు.
మతోన్మాదాన్ని తరిమి కొట్టండి, మతోన్మాదాన్ని తరిమి కొట్టండి, తరిమి కొట్టండి, మతోన్మాదాన్ని తరిమి కొట్టండి, తరిమి కొట్టండి, మతోన్మాదాన్ని తరిమి కొట్టండి.
సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను.
రాజ్ గురు సుఖ్దేవ్ సుఖ్దేవ్ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరులకు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరులకు సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను.
దేశం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్ రాజ్ గురు సుఖదేవ్, దేశం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్ రాజ్ గురు సుఖదేవ్, దేశం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్ రాజ్ గురు సుఖదేవ్.
ఈరోజు భగత్ సింగ్ రాజగురు సుఖదేవుల తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా నంద్యాల పట్టణంలో కాగడాల ప్రదర్శన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు విద్యార్థులకు, యువతి యువకులకు అందరికీ భగత్ సింగ్ రాజగురు సుఖదేవులు ఆదర్శంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దేశంలో ఉన్న యువత భగత్ సింగ్ రాజగురు సుఖదేవులను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి ఈ నివేదికగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా రాష్ట్ర కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దేశభక్తులు భక్తి మాధవం చాటుకుంటున్నామని చెప్పేసి కళ్ళబొల్ల మాటలు చెప్తున్నారు. ఈ రోజు దేశం కోసం పోరాడిన సమర యోధుల గురించి మీరు ఎందుకు మాట్లాడడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగానే భగత్ సింగ్ రాజగురు సుఖదేవుల గురించి ప్రతి విద్యార్థికి, ప్రతి యువక యువకులకు కూడా తెలియపరిచే విధంగా పాఠ్య పుస్తకాల్లో కూడా వాళ్ళ గురించి తెలియపరచాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ రోజు యువత చెడు మార్గాల్లో వెళ్తున్నారు. అటువంటి మార్గాలను వదిలేసి భగత్ సింగ్ రాజగురు సుఖదేవులు వెళ్ళిన మార్గంలో ఈరోజు నడవాల నడవాలని మేము కోరుతున్నాం. ముఖ్యంగా భగత్ సింగ్ వాళ్ళ వయసు ఉరికంబాన్ని ముద్దాడినప్పుడు కేవలం ఇరవై ఒకటి సంవత్సరాలు మాత్రమే. అటువంటి చిన్న వయసులోనే ఈరోజు దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారు. ఈ రోజు మనమందరం వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ప్రభుత్వాలపై పోరాటాలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఖాళీ పోస్టులు భర్తీ, నూతన విద్యా విధానంపై, అదేవిధంగా అన్నిటిపైన పోరాటానికి యువత కలిగి రావాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ గా పిలుపునివ్వడం జరుగుతుంది.
ఈరోజు భగత్ సింగ్ గురించి కానీ, ఈ రోజు రాజగురు సుఖదేవ్ గురించి కానీ ఎవరు కూడా ప్రస్తావించే పరిస్థితి ఈ రోజు లేదు. ఈ రోజు దేశ ప్రధాని కానీ, ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, ఈ రోజు గతంలో సావర్కర్ అనేది వారు గతంలో అదే బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా పోరాడినటువంటి సావర్కర్ అని చెప్పేసి గొప్ప చెప్పుకున్నటువంటి బీజేపీ ఆ రోజు క్షమాభిక్షణ పెట్టి బయటకు వచ్చినటువంటి సావర్కర్ ఈ రోజు బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా, తాను సావర్కర్ మరణించేంత వరకు కూడా పింఛన్ తీసుకుని బ్రిటిష్ కి తొత్తుగా ఉండేటువంటి వ్యక్తి సావర్కర్. ఈరోజు దేశంలో వాళ్ళని సావర్కర్ దేశభక్తి చేస్తున్నారు. ఈ రోజు క్షమాభిక్షణ పెట్టి కూడా దాన్ని తిరస్కరించి వెలికిపోయినటువంటి ఉరికంబను మాకు ముద్దాడి సంతోషంగా మేము వీరమరణం పొందడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఆ రోజు భగత్ సింగ్ రాజగురు సుఖదేవ్ ఆ రోజు చేసినటువంటి వాక్యాలు దేశ ప్రజలకు అందరూ కూడా ఘన ఆ రోజు స్మరించుకునేటువంటి ఎంతో ఘనమైనటువంటి విషయం, ఆ రోజు శోక సముద్రం ఉండేటువంటి విషయం. అయితే ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం ఆ రోజు కోర్టుకు ఆధీనంగా అనుకూలంగా కాకుండా ఆ రోజు ఏదో సాయంత్రం ఉదయం పూట వాళ్ళని ఉరి వేయాల్సింది పోయి సాయంత్రం పూట వాళ్ళని ఉరి తీసి ఆ రకంగా.